నమస్తే అన్న, welcome back Narendar natukolla form. ఈరోజు వీడియో ఏందన్నా అంటే నా షెడ్ ఎట్లా ఉంటుందో మీ అందరికి చూపిస్తానన్న. నేను పెద్ద కోళ్ళు ఎట్లా పెంచుతున్నాను, చిన్న పిల్లల్ని ఎట్లా పెంచుతాను, అది ఎక్కడ పెంచుతున్నా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా షెడ్ కూడా ఎట్లా ఉంటుందో మొత్తం వాతావరణం లోపల చూపిస్తాను, ప్లీజ్ చూడండి మీరు. ముందుగా ఈ జాలన, మనకి ఈ జాలి మొత్తం పన్నెండు ఫీట్ల ఫెన్సింగ్ చేసినాం వన్ ఎకరల్లా కంప్లీట్గా. కిందనేమో ఐరన్, ఇది ఐరన్ ఒక ఆరు ఫీట్ల ఐరన్. తర్వాత మనకు ఓల కట్టుకున్నాం గ్రీన్ నెట్ అనేది, ఇది ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, క్రికెట్ ప్రాక్టీస్ నెట్. ఈ నెట్ను మనం పైన కట్టినాం. చీప్ అండ్ బెస్ట్లో పైన మొత్తం ఐరన్ వాడాలంటే మనకి ఎక్కువ అమౌంట్ అవుతుంది అనేసి మనము ఒక ఆరు ఫీట్లు మాత్రమే స్టాండర్డ్గా ఉంచుకున్నాం కింద మాత్రం. ఎందుకంటే కుక్కలు కానీ ఏమైనా వచ్చినా కానీ తాకినా కానీ ఏం కాదు. ఇంకోటి ఏంటంటే కొరకోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాండర్డ్ ఉంటుంది. పైన మాత్రం నార్మల్గా మనం కట్టుకుంటే సరిపోతుంది, కోడి ఏం దుంకదు. ఇది మాత్రం మనం వన్ ఎకరాలు మొత్తం కట్టేసినాం. వన్ ఎకరా ఇది, ఇది వన్ ఎకరా. తర్వాత ఈ వన్ ఎకరాలో మనకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అంటే నీడ అనేది ఉండాలి నాటుకోళ్ళు పెంచే కాడ. నాటుకోళ్ళు పెంచే కాడ నీడ కోసం అనేసి మనము ఎక్కువ మొత్తంలో ఆ చెట్లు అనేది ఉండాలి. అట్లా అనేసి మనము చెట్లు పెట్టుకున్నాం అన్న. ఇవన్నీ ఈ చెట్లు ఈ వన్ ఎకరాలో మొత్తం మనం మామిడి చెట్లు పెట్టినామన్న. ఆ తినే పండ్లకు మనకు ఏవైతే తింటామో అలాంటి పండ్లు మామిడి చెట్లు, జామ చెట్లు, సపోటా చెట్లు, నిమ్మ చెట్లు మనం ఇంట్లో వాడుకోవడానికి నిమ్మకాయలు. తర్వాత మనము కొన్ని ఫ్యూచర్లో మనకు అవసరం వస్తుంది అనేసి ఎర్రచందనం, శ్రీగంధం కూడా పెట్టామన్నా. మనకు అక్కడ లాస్ట్ ఉంటుంది, మీకు అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ ఎర్రచందనం చెట్లు అన్న. ఈ కంప్లీట్గా ఇప్పుడు పెట్టి కూడా టూ ఇయర్స్ అవుతున్నా ఉంది. ఇవి ఏంటంటే మనకు ఒక పదిహేను ఏళ్ళ తర్వాత మనకి ఇంతో అంత సైడ్ ఇన్కమ్గా వస్తూ ఉంటుంది అనేసి మనము నాటు ఈ నాటుకోళ్ళ షెడ్లలో కొన్ని ఎర్రచందనం, శ్రీగంధం కూడా పెట్టాము. అక్కడనేమో మామిడి చెట్లు పెట్టుకున్నాము మనం తినడానికి అనేసి. ఇక్కడనేమో శ్రీగంధం, ఎర్రచందనం మాత్రం ఒక మన కొన్ని చెట్లు మాత్రం పెట్టుకున్నాము. ఈ మొత్తం అవే అక్కడ దాకా చూపించండి, అక్కడ వరకు. ఇది ఇది ఏంటంటే మనకు కోళ్ళకు నీడ కోసం అనేసి. మనకు కోళ్ళు అనేది ఖచ్చితంగా ఎంత అయినా సరే కొంచెము కోడి వీటి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వీలైనంత వరకు ఆ చల్లదనంగా ఉండాలని చెట్లు అనేది గుబ్బురు గుబ్బురుగా పెట్టుకున్నాము నా దగ్గర దగ్గరికి. ఈ పెద్దగా అయితే కంప్లీట్గా మనకు పైన గద్దలు వచ్చే అవకాశం కూడా ఉండదు, తినే అవకాశం ఉండదు, మొత్తం అలకపోతుంది. అట్లా అలకపోవడం వల్ల మనకు కూడా కోడి కింద మంచి ఈజీగా మేస్తూ ఉంటుంది, మనకు సేఫ్గా ఉంటుంది. అట్లా అనేసి అన్ని చెట్లు పెట్టుకున్నాను. మన కోళ్ళను చూపిస్తాను నేను. ఇది ఇది మనము కంప్లీట్గా చీప్ అండ్ బెస్ట్లో మనం వేసుకున్నాం షెడ్ అనేది. ఈ షెడ్ కాస్ట్ మనకు ఆల్మోస్ట్ ఒక అరవై ఐదు నుంచి డెబ్బై వేలలో అయిపోయింది. ఇది పైన మాత్రం రేకులు, సైడ్ల పొట్టు ఇట్లా జాలి కట్టుకొని మనమే చేసుకున్నాము. ఇది ఇది తక్కువ ఖర్చులో అయిపోయింది. ఇందులో మనం ఆల్మోస్ట్ ఐదు వందల నుంచి ఆరు వందల కోళ్ళనే మనం చదవచ్చు. ఆ పొడవు అయితే యాభై ఫీట్లు ఉంటుంది, అడ్డం మాత్రం పద్దెనిమిది ఫీట్లు ఉంటుంది. మనకు ఇల్లు కట్టెలు కట్టుకొని మనం నైట్ టైం మాత్రమే ఉంటుంది కదా కోడి, ఇల్లు ఐదు వందల నుంచి ఆరు వందల కోళ్ళని మనం చదువుకోవచ్చు. మనం చీప్ అండ్ బెస్ట్లో వేసుకున్నాం. కోళ్ళు మాత్రం ఇట్లా ఫ్రీగా తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ జంగల్ మొత్తము ఇట్లా చుట్టూ బండ ఉంటుంది మన పొలం చుట్టూ, అక్కడ కూడా ఫెన్సింగ్ ఉంటుంది చుట్టూ. ఆ ఫెన్సింగ్ అందులో తిరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి మనం ఇక్కడ ఇవన్నీ కొంచెం మన భూమి ఏంటంటే కొంచెం వాటర్ శాతం తక్కువ ఉంటుంది, కొంచెం ఇట్లా రాళ్ళు ఎక్కువ ఉంటుంది. అయినా కానీ కోళ్ళు అనేది ఇక్కడ అలవాటు అయిపోయినాయి. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయింది, ప్రజెంట్ మాత్రం సెట్ అయిపోయినాయి. ఇది మన షెడ్ ఎట్లా ఉంటుందో చూపిస్తారండి లోపలికి.
ఇక్కడ ఈ కోళ్ళు అనేది ఈ కట్టల మీద అనేది వండుకుంటూ ఉంటాయి. ఇట్లా దీని మీద వండుకుంటాను నేను ఇట్లా ఇట్లా వండుకుంటా ఉంటాయి. తర్వాత ఇవి ఇవన్నీ గుడ్లు పెట్టేటివి. ఈ గుడ్లు కూడా చూపిస్తుంది కానీ ఇట్లా మనకు డైలీ గుడ్లు అనేది ఇట్లా మనకి గంపలాల పెడతా ఉంటుంది. ఈ గుడ్లను మనం తీసుకెళ్ళి ఇంటి దగ్గర మనకి ఇంక్యుబేటర్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఈ ఈ గుడ్లను మనం కలెక్ట్ చేసుకొని ఇంటి దగ్గర అనేది మనం పెడతా ఉంటాము. కంప్లీట్ కోళ్ళు అనేది ఇట్లా ఉంటాయి మన ఒరిజినల్ నాటుకోళ్ళు. ఈ ఇట్లా ఇందులో పరదలు ఏంటంటే ఈ పరదలు కొంచెం ఇప్పుడు ఈ గాల్లో ఎక్కువ ఉండడం వల్ల మన కోడి డల్ అవుతూ ఉంటాం అనేసి పరదలు కట్టుకున్నాము. నార్మల్గా మనము మార్నింగ్ టైం కాబట్టి మనం లేపుకుంటాము, బట్ ఈవినింగ్ కదా ఈరోజు, ఇప్పుడు ఈవినింగ్ మనం తీసే వీడియో కాబట్టి ఇవి కిందికి దించిన మనకు సాయంత్రం ఇబ్బంది అవుతుంది అనేసి ఇక్కడ గాలి వస్తాను పెట్టుకుంటాము. వీలైనంత వరకు కోడి అనేది బయటనే ఉంటుంది, ఫ్రీగా తిరుగుతూ ఉంటుంది కోడి. ఇక్కడ మాత్రం ఓన్లీ గుడ్లు పెట్టే కోళ్ళు మాత్రం ఉంటా ఉంటుంది. ఇక్కడ మనకు ఆల్మోస్ట్ నీకు ఎక్కడ చూసినా కానీ ఓన్లీ పెద్ద కోళ్ళు మాత్రం కనబడుతూ ఉంటాయి. ఇక్కడ మొత్తం తిరుగుతూ ఉంటాయి కోళ్ళు, కంప్లీట్గా కోళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ మొత్తం ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి కోళ్ళు మనవి, కంప్లీట్గా ఫ్రీగా అక్కడ బయట తిరుగుతూ ఉంటాయి. మీరు అక్కడ చూడండి, మొత్తం అక్కడ కోళ్ళు అనేది తిరుగుతూ ఉన్నాయి. నేను ఇక్కడ పిలుస్తాను చూడండి, కోళ్ళు వస్తాయి, మొత్తం కోళ్ళు వస్తాయి. ఇక్కడ కింది వరకు ఉంటాయి మనకు కంప్లీట్గా పోతూ ఉంటుంది. మనకు ఇలా మాత్రం ఓన్లీ పెద్ద కోళ్ళు ఉంటాయి. మనం ఏవైతే మనకు ఇంక్యుబేటర్లో వచ్చిన కోళ్ళని ఆర్డర్ అనేది ఉన్న తర్వాత వచ్చిన పిల్లలని ఆర్డర్ పంపిస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఆర్డర్ పోయిన తర్వాత ప్రతి మంత్లీ కొన్ని పిల్లల్ని మనం ఉంచుకుంటా ఉన్నాం. ప్రజెంట్ మన ఫామ్లో ఉన్న బుడ్డ పిల్లలు చూపిస్తాను. ఇది మనకు వన్ మంత్ టూ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లల దగ్గర రండి చూపిస్తాను. కింద నుంచి ఇవన్నీ మనం ఉంచుకునేది ఫామ్లో. ఈ పిల్లలు almost complete vaccine complete brooding అయిపోయింది. ఈ పిల్లలు రెండు నెలలు ఉన్నవి. ఇందులో మనకు నెల పిల్లలు ఉన్నాయి, రెండు పిల్లలు ఉన్నాయి, మిక్స్ ఉన్నాయి. ఈ పిల్లలు ఇవి ఏంటంటే ఆ పెద్ద కోడి పిల్లలు, ఈ పెద్ద కోళ్ళల్లో కొంచెం పొడిస్తే అనేసి కొంచెం గాంపులో పెడతాను త్రీ మంత్స్ దాకా. త్రీ మంత్స్ తర్వాత ఫ్రీగా వదిలేస్తాను. కంప్లీట్గా మన ఫామ్ అనేది ఇట్లా ఉంటుంది. మనకు ఇంకో ఫామ్ కూడా ఉంది. చాలా మందికి ఫామ్ అంటే వేరే ఫామ్ నాకు ఉందనే తెలియదు. నేను అది కూడా ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ నాకు ఇక్కడ రండి. చాలా మందికి నేను ఒక నాటుకోళ్ళ ఫామ్ ఒకటే పెంచుతామనేసి అనుకుంటా ఉన్నారన్న. ప్రజెంట్ వాటితో పాటు నేను వేరే ఫార్మింగ్ కూడా చేస్తాను. మీకు బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా ఆ గ్రీన్ నెట్, ఆ షెడ్ అనేది, అది కూడా ఒక ఫామ్ అన్న. అది ఏందన్నా అంటే ఆ సీమ పందులన్న. బయట చాలా ఫారెన్ బ్రీడ్ అనేది పెంచుతూ ఉన్నారు కదా, ప్రజెంట్ నేను కూడా పెంచుతూ ఉన్నాను. అది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎందుకు స్టార్ట్ చేశాను, ఎన్ని యూనిట్స్తో స్టార్ట్ చేశాను, అది ఎప్పుడు స్టార్ట్ చేశాను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ మాత్రం మనము ఇంటి దగ్గర అంటే ఇక్కడ ఉన్న కోళ్ళు అయితే కంప్లీట్గా పెద్ద కోళ్ళు అన్న. ఇక్కడ గుడ్లు పెట్టే కోళ్ళు మాత్రమే ఉంటుంది. ఇలా మనకు ఏదన్నా మనము నెలకు ఒక కొన్ని పిల్లలు ఉంచుకుంటాం కదా, ఆ కొన్ని పిల్లలు మాత్రమే తెచ్చుకొని జాగ్రత్తగా కాపాడుకొని కొంచెం పెద్దగా అయినాక త్రీ ఫోర్ మంత్స్ అయిన తర్వాత పెద్ద కోళ్ళలు వదిలేస్తాము. ఇది మొత్తం కంప్లీట్గా పెద్ద కోళ్ళకు సంబంధించింది షెడ్ ఇది. ఇందులో మాత్రమే ఏ కోడైనా కానీ ఆ గుడ్లు పెట్టాలి, ఆ గుడ్లు పిల్లలు తీపియాలి, అంతేగాని ఇక వేరేది ఏమి ఉండదు. చిన్న పిల్లలు ఇక్కడ పొదిగేసేది మాత్రం ఉండదు. అది ఇంటి దగ్గర, ఆ ఇంటి దగ్గర ఇంక్యుబేటర్ ఎట్లా ఉంటుంది, మనం పొదిగేసింది ఎట్లా ఉంటుంది, బ్రూడింగ్ సెటప్ ఎట్లా ఉంటుందో మీకు ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి.
ఆఫ్ చేయి.
ఇట్లా ఇదో.
మేము మనకు చిన్నపిల్లలు వచ్చిన తర్వాత చిన్నపిల్లలు అనేది ఇందులో పెడతాము మనము. ఇలా మనకు పొదిగేసిన కోళ్ళు కూడా ఉంటాయి, చూపిస్తాను. పొదిగేసిన కోళ్ళు ఇవన్నీ పొదిగేసిన కోళ్ళు. తర్వాత ఇది పిల్లలు తీసిన కోడి. ఈ రూమ్లో మాత్రం బుడ్డ పిల్లలు పొదిగేసిన కోళ్ళు మాత్రం ఉంటాయి. ఇక్కడ మనకు ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ దాకా ఇక్కడనే పెంచుతూ ఉంటాము. ఇక్కడ నుంచి ఎవరైనా ఆర్డర్ వస్తేనేమో పిల్లలు అమ్ముతూ ఉంటాము, లేకుంటేనేమో మనం ఉంచుకోవాలనుకుంటే ఇక్కడ ఉంచుకొని టూ మంత్స్ తర్వాత మనం ఫామ్ దగ్గర తీసుకెళ్తాం. ఇంతకన్నా ముందు మనకు ఇంక్యుబేటర్ ఉన్న ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇంక్యుబేటర్ ఆడ ఉంటుంది బయట. ఈ మిషన్ థౌజండ్ కెపాసిటీ ఇంక్యుబేటర్ అన్న. ఇది ఆటోమేటిక్, కంప్లీట్గా ఆటోమేటిక్. ఇందులో మనం ఒకటేసారి వెయ్యి పిల్లలు వేసుకోవచ్చు. ఈ పిల్లలతో పాటు మనము మనకు సపరేట్గా మనకు బ్యాటరీలు కూడా ఉంటాయి. కరెంట్ పోయినప్పుడు అందుకుంటట్టు ఇన్వర్టర్, టెంపరేచర్, బ్యాటరీలు ఇవి మనము మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా కరెంట్ పోయినప్పుడు మనకు గుడ్లు అనేది ఖరాబ్ అవుతాయి అనేసి అది మెయింటైన్ చేస్తూ ఉంటాము. తర్వాత మనకు ఇంక్యుబేటర్ అనేది కంప్లీట్గా కంపెనీ నుంచి మనం తీసుకున్నాం. ఇంక్యుబేటర్ అనేది ఇంక్యుబేటర్ నుంచి వచ్చిన పిల్లలు మాత్రం ఇక్కడ బ్రూడింగ్ అనేది చేస్తూ ఉంటాం మనం. మన మిషన్ పక్కనే మనకి ఇక్కడ రౌండ్గా రేకులు పెట్టేసి ఇక్కడ పొట్టు పోసి మనం ఇంక్యుబేటర్లో బ్రూడింగ్ అనేది చేస్తూ ఉంటాం పిల్లలు అనేది.